య ఆత్మదా వరదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం నమః. వేదదర్శిని గ్రూప్ మీ అందరికీ కూడా ఆహ్వానం చెప్తుంది. ప్రియ ప్రేక్షక మహాశయులు, ఆత్మ బంధువులు, మిత్రులు అందరికీ కూడా ఈశ్వరీయ శుభాభివందనములు. మేము వేదదర్శిని ఛానల్లో ప్రతిదినము వేదాలు ఏమి చెప్తున్నాయో, వేద మంత్రాల గురించి, వేద సాహిత్యం గురించి మేము ఈ పోస్టులు పెడుతూ ఉంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా పెడుతున్నాము. ఇప్పుడు మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము ఈ గ్రూపులోనికి, ఈ వేదదర్శిని ఛానల్లోనికి. తెలుసుకోండి, యథార్థ సత్యాలు గ్రహించండి. మూఢ విశ్వాసాలు, మూఢ ఆచారాలు, సాంప్రదాయాలు, అనేక మంది గురువులు, మతాలు, బాబాలు, ఓ రకరకాలుగా మనం అందరం కూడా చెదిరిపోయి ఉన్నాం. వేదంలో ఏం చెప్పిందో ఎవరికి అర్థం కాకుండా పోయింది. కాబట్టి వేదాలలో ఉన్న విషయాలు తిరిగి అందరికీ తిరిగి చేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించాము. మీరు మాకు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బెల్ గంట నొక్కండి. మీ గ్రూప్లో అందరికీ కూడా మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో పంపించండి. మీ మిత్రులకి, మీ బంధువులకి, మీ సంబంధికులకి, ప్రతి ఒక్కరికి వేద పరిచయాన్ని, వేదాలు ఏం చెప్తున్నాయో మేము చెప్తున్నామో మీరు అందరికీ చేయండి. అందరికీ వేద వేద ప్రచారం చేయండి. ఇదే మీరు మాకు చేసేటువంటి సహాయం. ఓం నమః. రండి, లోపలికి వెళ్దాం.
వేదాలు జ్ఞాన నిధి, జ్ఞాన గని వేదాలు. వేదాలలో లేని విషయాలు ఏమీ కూడా లేవు ఎక్కడ కూడా. సమస్త జ్ఞానము వేదాల్లో ఉంది. ఆధ్యాత్మిక సంస్థలు వచ్చిన దగ్గర నుంచే వేదములు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మరుగున పడుతూ దాని స్థానంలో వేద జ్ఞానమే చెప్తున్నాము, వేద సారమే చెప్తున్నాము, ఇవన్నీ వేదాలకు అనుకూలంగానే ఉన్నవి అని ఆధ్యాత్మిక సంస్థలు ప్రజల మధ్యకి వాళ్ళ రచనలతోటి తయారైన విధానాన్ని ప్రజల దగ్గర తీసుకొచ్చి చూపించడం ప్రారంభించారు. కొన్ని కల్పిత మంత్రాలు కూడా కల్పించి చెప్పడం ప్రారంభిస్తూ ఇవన్నీ కూడా వేద సాహిత్యమేనండి.
అని చెప్తూ వచ్చేసారు. అలా చెప్తూ వచ్చిన విధానాలలో ఇప్పుడు బాగా వ్యాప్తమైపోయి సర్వుల యొక్క హృదయాలలో వీళ్ళు స్థాపించినటువంటివి, వీళ్ళు చొప్పించిన విధానాలే అందరిలో ముద్రలు పడిపోయి ఉన్నవి. ఇవే సంస్కారాలుగా మారిపోయాయి. ఈ విధానాలతోటి జీవనయాత్ర సాగించడం ప్రారంభించారు. వేదం ఏం చెప్పింది, ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఏమి చెప్తున్నాయి అని ఎప్పుడైనా మీరు బేరీజ్ వేసుకున్నారా? నా ప్రియ ప్రేక్షక మహాశయులు, మీ గురించి చేస్తున్నాము మేము. వేదాలలో ఏమున్నది అని సర్వులకు తెలియచేయడానికే ఈ విధమైన కార్యక్రమాన్ని ప్రారంభించాం. అర్థం చేసుకోండి ప్రేక్షక మహాశయులు, ఎవరికి విరుద్ధము కాదు, దేనికి ఆధ్యాత్మిక సంస్థకు విరుద్ధము కాదు, వేదములలో ఉన్న విషయాలను చెప్తున్నాం. ఈ మధ్యన కొంతమంది విపరీతార్థాలతోటి కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు, ఇతర మతస్థులు, ఇతర దేశాల వాడు వేదాలలో అల్లా ఉన్నాడని, వేదాలో పరమాత్మ ఉన్నాడు, వేదాలలో మహమ్మద్ ఉన్నాడని, వేదాల్లో యేసు క్రైస్తు ఉన్నాడని చెప్పించుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవి విశ్వసించకండి, వేదాలు ఎక్కడా కూడా లేవు. ఈ మధ్యనే ఓం అంటే అల్లా అని, ఓం అంటే పరమాత్మ అని ఓ రకరకాల మళ్ళీ ఈ విధమైన జ్ఞానం కూడా బయటకు చెప్పడం ప్రారంభించారు. ఇవన్నీ విరుద్ధమైన భావాలతో, వాళ్ళ భావాలతో వేద జ్ఞానం కలుపుకొని చెప్తున్నారు. ఇవి అసత్యమైన ప్రమాణాలు. ప్రేక్షక మహాశయులు ఎవరు ఎవరైతే వీడియోలు చూస్తున్నారో ఇవేమీ విశ్వసించకండి. ఇలా ఖచ్చితంగా చెప్పకపోతే మీకు ఎవరు చెప్పేవారు కనబడరు ఇంకా. అందుచేత చెప్తున్నా, అర్థం చేసుకోండి. మీకేమైనా కామెంట్స్ ఉన్నామనుకోండి, మీకేమైనా ప్రశ్నలు వచ్చాయనుకోండి, అడగండి మమ్మల్ని, కామెంట్ రూపంలో పెట్టండి. వేద ప్రమాణములతో మీకు చెప్తా, ఉపనిషత్తు ప్రమాణములతో చెప్తా, దర్శన ప్రమాణములతో చెప్తా. అందుకని ఇంకో దాని దగ్గరికి వెళ్ళాం మేము. ఇంకా దేన్ని కూడా మేము టచ్ చేయము, మాకు అనవసరం. మాకు కావాల్సింది వేదాలే. ఎందుచేత వేదీము వేదం అనేటువంటి భారతీయ సంస్కృతి. మనం అందరము ఆర్యులమే. ఆర్య ఆర్యులు అంటే ఏమిటి అర్థం అనుకునే రేరాంత్ మనం ఎవరో కానీ చెప్తున్నాడు, అక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, అవన్నీ వట్టి మాటలు, అవి కూడా నమ్మకండి. ఆర్య అనగా శ్రేష్టమైనటువంటి వారు. ఆర్య అనగా శ్రేష్టమైన వారు. ఎవరు ఆర్యులు? శ్రేష్టమైన అందరూ ఆర్యులే. మనకన్నా పెద్దవారు అందరూ ఆర్యులే. జ్ఞానులు, యోగులు, మహర్షులు, విద్వాంసులు, పండితులు, తల్లిదండ్రులు, వీళ్ళందరూ ఆర్యులే. మా నాన్నగారు లెటర్ రాసేవారు, లెటర్స్ మా నాన్నగారి దగ్గరకు వస్తుండే, మేము చిన్నపిల్లలు చూసేవాళ్ళు. ఆర్యాన్ని సంబోధించి ఆ లెటర్ రాసేవారు పూర్వం. ఏమండి విశ్వేశ్వర గారు, ఏం సార్, అవునా కదా?
యథార్థమే సార్, యథార్థం. ఆర్య అని సంబోధించేవాళ్ళు.
ఆ ఆర్యాన్ని సంబోధించే లెటర్ వచ్చి రాసేవారు.
అవును సార్,
మనమందరం ఆర్యులమే.
అవును సార్.
ఈ మధ్యన వచ్చిన వాళ్ళు మనల్ని విడగొట్టేసేసారు. ఆర్యులు, ద్రవిడులు, దస్యులు, దళితులు, పంచములు, అబ్బబ్బా భయంకరంగా కుహనవాదులు విడగొట్టేసేసారు. ఇవన్నీ నమ్మకండి, ఇవన్నీ నమ్మవద్దు. పెద్దవారు, వయసులో పెద్దవారు, తల్లిదండ్రులు, పితామహర్జులు, మాతామహర్జులు, తర్వాత జ్ఞానులు, యోగులు, అందరము మనం అందరము ఆర్యులమే. అంతే తప్ప ఎక్కడి నుంచి వచ్చారు, ఏదో చేశారు, వాళ్ళ దగ్గర దాసీలుగా పెట్టుకున్నారు, ఇవన్నీ వట్టి మాట్లాడండి, నమ్మకండి. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఇది మనకి సామవేదం చెప్తుంది. ఈ మంత్రములను ఏం చెప్తున్నాడు భావార్థము? ఒకసారి చదువుతారా సార్ భావార్థము మళ్ళీ?
చదువుతాం సార్, మళ్ళీ చదువుతాం సార్. పై పైనుంచి పదార్థం నుంచి కూడా పోనీ ఒకసారి చదివేద్దాం సార్. ఎంత పెద్ద
చదవండి సార్, చదవండి సార్, చదవండి సార్.
నక్ష జీర్ణత్వము లేని శరణాగత హితకరుడవు, విశ్వతే ప్రజాపాలకుడవు, ఆహుత అందరిచే సత్కృతులను పొందువాడవు, అగ్నే అందరికన్నా ముందుండువాడవు, జ్ఞాన స్వరూపుడవు నగు ఓ పరమేశ్వర, వయం ఉపాసకులమగు మేము ద్యుమంతం దీప్తిమంతము సువీరం శ్రేష్టమగు వీరత్వము మున్నగు గుణములను ప్రాప్తింపజేయు త్వా నిన్ను నిధీమహే నిధివలే మా అంతఃకరణములందు ధారణమనర్చుకుందుము, లేక నిన్ను ధ్యానించుచుందుము. ఇక్కడ ఏంటి? శరణాగత వత్సలుడు, ప్రజల పాలన ప్రజల పాలనకర్త, ప్రజలందరకు వందనీయుడు, వీరత్వమును కూడా ఇచ్చినటువంటి వాడు ఇచ్చువాడు, తేజోనిధి యగు పరమేశ్వరుణ్ణి ప్రజలెల్లరూ తమ హృదయములలో ధారణమనర్చుకునవలెను, ఆయననే ధ్యానించుకో ధ్యానమనర్చుకుంటూ ఉండవలెను నిత్యమును. అది సార్ చెప్తున్నా.
ఓకే అండి, చాలా చాలా బాగుంది సార్. చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణతో కూడినటువంటి మంత్రము. ప్రేక్షక మహాశయ, మీరు ఎవరిని శరణాగతం అవుతున్నారు చెప్పండి? దేనికోసము, ఎవరి గురించి ఏమి అవ్వాలని మీరు శరణాగతం అవుతున్నారు? ఓ ప్రేక్షక మహాశయ, మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి. మీకు ఏమి కావాలి? సంపద, ఐశ్వర్యం కావాలా? సంతానం కావాలా?
మోక్షం కావాలా? ఏమి ఆశించి ప్రవచనకారులు, ఆధ్యాత్మిక సంస్థలు మీకు జ్ఞానం బోధిస్తున్నవి? మీరు ఏమి ఆశించి వాళ్ళని చెప్పిన విధానాలన్నీ మీరు శిరస్సు మీద పెట్టుకుంటున్నారు, దానిని ధారణ రూపంలో చేస్తున్నారు? ఆలోచించండి. వేదములో పరమాత్మ వివరణాత్మకముగా అన్ని వివరించి చెప్తున్నాడు ఇక్కడ. మరి మీరు ఎవరికి శరణాగతం అయ్యారు? మీరు మనం ఎందుకు శరణాగతం కావాలి? నేను ఏదో సమస్యలు ఉన్నాను, ఏదో కష్టాల్లో ఉన్నాను, ఈ రకరకాల సంఘటనలు బాధలతో ఉన్నాను, నా జీవితం దుర్భరంగా సాగిపోతున్నప్పుడు నా జీవన గమనము గమనము సుగమంగా సాగాలంటే నాకన్నా కొంచెం ఐశ్వర్యంలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ బాధల్లో ఉన్నాను, నేను మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాను, మాకు ఈ సమస్యల నుంచి ఈ బాధ నుంచి కొంచెం మీరే మాకు ఏదో సహాయం చేయండి, మేము మా జీవనం సాగించుకుంటామని ఒక వ్యక్తి దగ్గరికి వెళతాం. ఆ వ్యక్తి కాదండి, సమస్యలు కాదండి, సమస్య కాదు, వ్యక్తి కాదు, నాకు ఈ ఐశ్వర్యం కాదు అని అంటారా మీరు ఒకవేళ? అలాగంటే మరి మీ లక్ష్యం ఏమైంది ఇక్కడ? మోక్షమా, ముక్తియా, లేకపోతే ఈ జీవన విధానంలో సాగిపోవడమా? ఈ జీవన విధానంలో సాగిపోవాలనుకునేటి ఒక వ్యక్తికి శరణాగతం అయ్యారు. అలా కాదండి, వ్యక్తికి కూడా శరణాగతం కాదు, మాకు ఆ ఐశ్వర్యం కావాలండి, సంపదలు కావాలండి, మా పిల్ల పాపలు అందరూ కూడా ఆనందమైన జీవితంతో సుఖ సంతోషాలతో మేము సాగించాలి అని మీకు శరణాగతం అవ్వాలనుకుంటే అప్పుడు ఎవరిని అవుతున్నారు మీరు? ఆధ్యాత్మిక సంస్థల చేత చెప్పబడినటువంటి విధానాలతో ఆయా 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 పద్ధతులని, ఆ నియమాలని, ఆ శాసనములను మీరు ధరించి అంటే ధారణ చేసి ఆ విధంగా నియమనిష్టలతో పెడుతున్నారా? ఒకవేళ ఆ విధంగా వాళ్ళ ఆధ్యాత్మిక సంస్థలు చెప్పిన విధానాలతో మీకు ఐశ్వర్యం గురించే వాళ్ళు బోధిస్తుంటారు. ఒకవేళ ఈ ఐశ్వర్యం కాదు మాకు, ఈ వ్యక్తి యొక్క శరణాగతం కాదు మాకు, మాకు కావాల్సిన మోక్ష ప్రాప్తి, ముక్తి, జీవన్ముక్తి అంటే మీకు ముక్తి కానీ మీకు సద్గతిని కానీ ఇచ్చేటటువంటి వారు ఈ ఆధ్యాత్మిక సంస్థల చేత చెప్పబడినటువంటి విధానాలలో ఎవరు మీకు ఇవ్వలేరే, ఒక వ్యక్తి కూడా మీకు ఇవ్వలేరే. మీకు ముక్తి కావాలన్నా, మోక్షము కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, సంతానం కావాలన్నా, ఏమి కావాలన్నా జగత్పిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సృష్టికర్త ఆ పరమేశ్వరుడే ఇవ్వగలుగుతాడు. దీనికి ముందు మంత్రాలు అవి కూడా మీకు చెప్పేశాను.
మీకు సంతానం ఇస్తానన్నాడు, ఐశ్వర్యాన్ని ఇస్తానన్నాడు, సద్గుణాలు ఇస్తానన్నాడు, అన్నీ మీకు ముందు మంత్రాలు చెప్పాడు. ఎవడిస్తానన్నాడు మీకు? ఎవరు అయితే ఈ సృష్టికి అధిపతి అయి ఉన్నాడో, జగత్కర్త అయి ఉన్నాడో అలాంటి పరమేశ్వరుడు మీకు ఇస్తానంటున్నాడు. ముందు మంత్రంలో చెప్పా. ఈ మంత్రంలో ఏమంటున్నాడు? శరణాగతం అవ్వమంటున్నాడు. ఇక్కడ ఇప్పుడు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మీరు ఎవరికి శరణాగతమయ్యారు? ఆధ్యాత్మిక సంస్థల చేత చెప్పబడినటువంటి విధానాలతో, వాడు చెప్పిన పద్ధతులతో, నియమములతో, నిష్ఠలతో, ఆచార సాంప్రదాయాలతో వారితో మీరు సం శరణాగతమయ్యారా? లేకపోతే ఈ అనంత విశ్వానికి సూపర్ నేచురల్ పవర్ ఏదైతే శక్తి ఉందో దానికి శరణాగతమయ్యారా? అంటే ఇక్కడ మళ్ళా మీకు వినిపిస్తారు. ఏమంటారంటే, ఏమండి నిరాకార ఉపాసన చాలా కష్టమండి, అందుచేత సగుణోపాసన కావాలని చెప్తారు. ఇది మీకు అక్కడ చెప్పిన విధానము. ప్రేక్షక మహాశయ, అర్థం చేసుకో. మిమ్మల్ని ఆ విధమైన భ్రమజాలలో ఉంచుతున్నారు, భ్రాంతిలో ఉంచుతున్నారు. ఇలాగే చెప్తాను మీకు, ఇలా అర్థం కావాలని. మమ్మల్ని భ్రమజాలలో ఉంచడం ఏమిటండి, మమ్మల్ని భ్రాంతిలో పెట్టడం ఏమిటండి అని మీరు అనుకోవచ్చు. ఎస్, నూటికి నూరు శాతం మీరు భ్రమలలోనికి వెళ్ళిపోతున్నారు, నూటికి నూరు శాతం భ్రాంతిలో పడిపోతున్నారు. దీనికి ప్రమాణం ఏమిటి? వేదమే ప్రమాణము. ఆ మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాను, మీకు సంతానాన్ని ఇస్తున్నాను, మీకు సద్గతిని ఇస్తాను అని సాక్షాత్తు సృష్టికర్త పరమాత్మ చెప్తున్నప్పుడు మీరు ఎవరిని ఉపాసిస్తున్నారు, ఎవరికి శరణాగతం అవుతున్నారు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే మీకే అర్థమైపోతుంది. మీ విజ్ఞతకే విడిచిపెట్టేస్తున్నా. ఇక్కడ మళ్ళా మీరు సగుణోపాసన అంటారు, వారు నిర్గుణోపాసన కష్టము అంటారు. ఇది వాళ్ళ తాలూకా సృష్టించినటువంటి భ్రమ, భ్రాంతి, అవగాహన లేనటువంటి జ్ఞానము, అవిద్యుత్తుతో కూడిన జ్ఞానము. ఎందుచేత అంటే ఇక్కడ మీరు గమనించండి, సగుణోపాసన, నిర్గుణోపాసన. ఏమిటి సగుణోపాసన నిర్గుణోపాసన విడదీస్తే, గుణ్యం తే ఏతే గుణావాయ గుణాయాంతియే గుణేభ్య స నిర్గుణ ఈశ్వర అని చెప్తుంది మనకి. పరమేశ్వరుడిలో ఉన్న గుణములు ఏమైతున్నావో ఆ గుణములను ఉపాసించమన్నారండి. ఆ పరమాత్మ యొక్క గుణములు ఏమైతున్నాయో ఆ గుణాలు మీరు ఉపాసించండి చాలు, అదే ఉపాసన. మరి ఈ సగుణోపాసన అంటున్నారు కదా, ఇదన్నమాట సద్గుణ. సత్ అంటే నాశరహితమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఎవడు అంటే పరమేశ్వరుడు. యతస్తత్ర లోకేషు నా బాధ్యతే తత్సత్ బ్రహ్మ. అది మూడు కాలములందు మూడు లోకములందు నాశనము లేనటువంటి వాడు, శాశ్వతుడు. ఇలాంటి శాశ్వతుడైనటువంటి వాడు, నాశరహితమైనటువంటి వాడిని మీరు శరణు వేడుకుంటారా?
లేకపోతే శరీరాలు ధరించినటువంటి మూర్తులు మీరు శరణు వేడుకుంటారా? ఈ కారణము శరీరాలు ధరించిన మూర్తులన్నీ కూడా పోతాయి, ఏది శాశ్వతంగా ఉండదు. సర్వకాల సర్వావస్థల యందు కూడా నాశరహితుడైనటువంటి వాడు ఒక్క ఈశ్వరుడే ఉన్నాడు, విష్ణువే ఉన్నాడు. మళ్ళా ఈశ్వర విష్ణుని విడగొట్టొద్దు సుమా. ఇవి రెండు కర్తవ్యనామాలు. ఈశ్వరాన్న పరమాత్మయే, విష్ణు అన్న పరమాత్మయే. పరమాత్మ అంటే సర్వవ్యాపకత్వం ఉండేటటువంటి వాడు, అది పరమాత్మ నామం అది. ఇలాంటి జగత్పితకి శరణు వేడుకోవాలి. మరి సగుణోపాసన అంటే ఏంటి? పరమాత్మలో ఉండినటువంటి సత్వ గుణములు, ఈ సత్వ గుణములను ఉపాసించడమే సగుణోపాసన. దీనికి మధ్యని కల్పించి రూపం పెట్టి ఈ రూపాన్ని మీరు ఉపాసించండి అని మధ్యవర్తులు తీసుకొచ్చి చూపించారండి. దీనికైనా ప్రమాణం ఉందా? అబ్బో బోల్డు ప్రమాణాలు ఉన్నాయి. మీరు రోజు మా వీడియోని చూడండి. ప్రతి మేము రెండు రోజులకు ఒక్కొక్క వీడియో పంపిస్తుంటుంటాం. మా వీడియోలు చూడండి, మీ సమస్యలన్నీ క్లియర్ అయిపోతుంటాయి. లేదంటారా మాకు వెంటనే కామెంట్ పెట్టండి, మేము వేదాల్లో ఉన్న విషయాల గురించి మీకు తెలియజేస్తాం. ఇక్కడ సగుణోపాసన అంటే మూర్తి ఆరాధన లేదు. ఇక్కడ వేదంలో ఎక్కడ మూర్తి ఆరాధన కనబడదు. మరి మూర్తి ఆరాధన ఎక్కడి నుంచి వచ్చేసింది మీకు? వ్యక్తుల దగ్గర నుంచి, సంస్థల దగ్గర నుంచి వచ్చింది. మరి మూర్తి ఆరాధన మీకు ఏమైనా మోక్షాన్ని ఇస్తుందా? మూర్తి స్వరూపము మూర్తి ఏమైనా మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందా? మూర్తి ఏమైనా మీకు సంతానాన్ని కలిగిస్తుందా? అంటే వారి సమాధానము ఏమొస్తుందో మీరు వాళ్ళు అడిగి చూడండి. లేదా మరి కర్మ సిద్ధాంతం మధ్యన పెట్టాలి. ఎందుచేత? యత్కృతం కర్మ తత్ఫల ప్రాప్త కర్మఫల ప్రదాత పరమాత్మ. నీ కర్మను బట్టే నీకు తల్లి ఏర్పాటు అవుతుంది, నీ కర్మను బట్టే నీకు తండ్రి ఏర్పాటు అవుతాడు, నీ కర్మను బట్టి నీకు ఐశ్వర్యం వస్తుంది, నీ కర్మను బట్టి నీకు సంతానం వస్తుంది. ఇలాంటి నీ కర్మని శ్రేష్టత్వం చేస్తే నేను అన్నీ నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. ఒక ప్రక్క నుంచి ఒరే అబ్బాయి నన్ను నువ్వు ఉపాసించరా, నీకు నేను సంతానం ఇస్తున్నాను, ఐశ్వర్యాన్ని ఇస్తాను, మోక్షాన్ని ఇస్తాను, ముక్తిని ఇస్తాను, అన్నీ నీకు ఇస్తానని పరమాత్మ చెప్తుంటే మరి పరమాత్మని ఉపాసించకుండా ఈ సగుణోపాసన అని చెప్పేసి మధ్యన ఒక వ్యక్తిని పెట్టేసేసి ఒక మూర్తిని పెట్టేసేసి వీళ్ళందరూ కల్పించి చూపించారండి. ఇది రహస్యం. ఇప్పుడు మీరు నిర్ణయించుకోండి, మీకే అంతా మీకే మేము చెప్పం. సత్యం బోధించడమే. ఆ దాన్ని ఉపాసించవద్దు, దీన్ని ఉపాసించవద్దు అని మేము చెప్పం. వేదంలో ఉన్నది మేము చెప్తాం, అది మీరు గ్రహించండి. ఏమన్నా ఇక్కడ ఎవరైతే శరణాగత వత్సలుడు అది మీరు త్వమేవ మాతాచ పితాచ త్వమేవ త్వమేవ శరణం మమ, నీకే నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే సఖుడు, నీవే గురుడు అని నేను హృదయపూర్వకముగా ఆ పరమేశ్వరుని ఉపాసిస్తే ఆయన శరణాగతులు అయ్యాడు కాబట్టి ఏం చేస్తాడంట? నాకు అన్ని ఇచ్చేస్తాడంట. ఆయన్ని ఉపాసించమన్నారు కదా, మరి ఉపాసన అంటే మీరు మీకు చెప్పాను, ఆయన గుణములను ఉపాసించడమే సగుణోపాసన. అబ్బా, నిర్గుణోపాసన చాలా కష్టమండి. ఆ నిర్గుణోపాసన కష్టమే. అసలు ఏంటి నిర్గుణోపాసన అంటే? ఇది అర్థం చేసుకోండి. పరమేశ్వరుడిలో ఉండినటువంటి గుణములు ఏమైతున్నావో ఆ గుణములు నీలో లేవు. నీలో ఉండే గుణములు ఏమైతున్నావో ఆ గుణాలు పరమేశ్వరుడిలో లేవు. పరమేశ్వరుడిలో లేని గుణాలు నీలో ఉన్నవి కాబట్టి నీ గుణములను విసర్జించి ఆ పరమాత్మ యొక్క గుణములను ఉపాసించడమే నిర్గుణోపాసన. ఇది కష్టమా? ఏమంటే కిరణ్ గారు, కష్టమా అండి ఇది?
లేదండి, చాలా వివరంగా చెప్పారు. ఏది ఉంచుకోవాలి, ఏది వదులుకోవాలి అనేది చాలా స్పష్టంగా.
ఇదే ఉపాసన. దీనికి ఎందుకంటే కష్టం? మీరు చెప్పే విధానాలతోటి, ఓ నియమాలతోటి అని చాలా కష్టతరం చేస్తారండి. భగవంతుని పరమాత్మని పొందడానికి ఎంత భయంకరంగా నియమాలని, నిష్టలని, ఆచారాలని, సాంప్రదాయాన్ని పెట్టేసేసేసి ఆయన నుంచి దూరం అయిపోయి మనం. అలాగ వద్దు, అలాగ వద్దు. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఏమిటంట ఆయన ఆయన గుణాల గురించి చెప్తున్నాడు ఇక్కడ. పరమేశ్వరుడు శరణాగత వత్సలుడు, ప్రజల పాలనకర్త, మనందరినీ పాలించేటటువంటి వాడు. వేవేష్టి వ్యాప్నోతి చరాచరం జగత్ సహా విష్ణు. ఈ చరాచరమైన విశ్వమంతటా వ్యాప్తమయ్యి సర్వజీవుల యొక్క నియమం కర్మలకు ఫలితాన్ని ఇస్తూ పోషిస్తూ పాలించేటటువంటి వాడు. ఇన్ని సుగుణములతో ఉండినటువంటి పరమాత్మ సర్వ విధాల మీకు అన్ని ఆయనే చూసుకుంటూ ఉంటుంటే అలాంటి ఆయన పక్కన పెట్టేసేసేసి వీడు చెప్పింది వాడు చెప్పింది అవన్నీ పట్టుకుని శిరోధార్యం చేసుకుని దాని వెంట వెళితే మీకేమొస్తుందండి నా ప్రియ ప్రేక్షక మహాశయ? అన్ని ఇచ్చేవాడు నేనంటుంటే అలాంటి ఆయన పక్కన పెట్టారు ఎందుకండి? వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా మీకు? చెప్పండి, వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా? ఏమెవరు ఏమి ఇచ్చినా మళ్ళీ ఇక్కడి నుంచి రావాలి. దానికి శ్లోకం కూడా ఒకటి ఉందండి, భగవద్గీతలు కూడా చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చారు. ఏమంటే శ్రీకృష్ణ వారు చెప్పుకుంటూ వచ్చారు, మీకు అందరికీ అర్థమైన భాషలో చెప్పాలంటే ఏమని? తద్బుద్ధయా తదాత్మన సన్నిష్టాస్తాత్పరాయణ గచ్చంచ పునరావృత్తం జ్ఞాన నిర్ధూత కల్మష. ఆ పరమాత్మ మనసు కలిగి, ఆ పరమాత్మ నిష్ట కలిగి, ఆ పరమాత్మ బుద్ధి కలిగి, ఆ పరమాత్మని పరమగతిగా ఎంచుకొని ఎవరైతే ఉపాసిస్తున్నాడో వాడు మోక్షాన్ని పొందుకుంటాడో, శాశ్వతమైన మోక్షాన్ని అని అన్నాడు ఆయన. మరి శ్రీకృష్ణుడు వారే చెప్పేశారు కదా మన అందరికీ, భగవద్గీతలో క్లియర్గా కనబడుతుంది కదండి. మరి పరమాత్మను ఉపాసించకుండా మధ్య వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు ఎందుకు మనం పట్టుకుంటున్నాము? ఇది మీరు ఆలోచించండి. ఇక్కడ తేజోనిధి, వీరత్వము, వీరత్వాన్ని ఇస్తున్నాడు ఆయన. వీరత్వం ఎందుకు కావాలండి మనకి? నూటికి నూరు శాతం వీరత్వం కావాలి. వీర్యమసి వీర్యం మైదేహి. ఎందుకు వీర్యం కావాలి మనకి? ఆ శక్తి కావాలి. ఎందుకు కావాలి? నాలో అంతర్గతంగా శక్తులు ఉన్నవి.
అంతర్గతమైన శక్తులు ఉన్నవి నాలో. ఏమిటవి? తమో గుణం అన్నమాట. అరిషడ్వర్గ గుణాలు, అంతకుమించి ఏమీ కూడా కాదు. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, డంబము, డాంబికము, మత్సరం, అబో భయంకరమైన గుణాలు ఇందులో ఉన్నాయి. అంతర్గత శత్రువులు, వీటిని నేను జయించాలి. వీటిని జయించాలంటే నాకేం కావాలి? శక్తి కావాలి. లేకపోతే వాటి దగ్గర వీగిపోతాను. ఇంద్రియ నిగ్రహణ కావాలి, సంయమం పాటించుకుంటూ రావాలి. ఇలాంటివన్నీ నేను పొందుకోవాలంటే వీరత్వాన్ని ఇచ్చేవాడు ఆయనే. అలాంటి సర్వశక్తిని ఇచ్చినటువంటి ఆ పరమేశ్వరుని వదిలిపెట్టేసేసి, ఆయన శరణాగతి మానవేసేసేసి, సర్వ ప్రజలకి కూడా పాలనకర్త అయినటువంటి వాడు పరమేశ్వరుని విడిచిపెట్టేసేసి ఏమి ఆశించి బాహ్య ప్రపంచంలో ఈ సంపదల వెంట, ఐశ్వర్యం వెంట, ఆ వాడిస్తారు వీళ్ళు ఇస్తారని ఈ లాభాలు కలిగితే ఆ లాభాలు కలుగుతున్న పరుగులు పెడుతున్నామండి. ప్రేక్షక మహాశయ, ఆలోచించవా? ఆలోచించు. తేజోనిధి పరమేశ్వరుని ప్రజలెల్లరూ తమ హృదయములలో ధారణమునర్చవలెను. ఇక్కడ కండిషన్ పెట్టేస్తున్నాడండి, మన హృదయాలలో ఆయన ధారణమునర్చాలి. అంటే హృదయంలో లేడా? ఉన్నాడు, లేకే ఉన్నాడు. ఆయన ఉన్నాడన్న సంగతి మనకు తెలియకుండా పోయింది. ఆ తెలియకుండా పోవటం వలననే మనము బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నాము. వాళ్ళు చెప్పింది, వీళ్ళు చెప్పింది, కో రకరకాలుగా చెప్తున్న విధానాలు, ఆచారాల వెంట పరుగులు పెడుతున్నాము, సంప్రదాయాల వెంట పరుగులు పెడుతున్నాము. నీ లోపల ఉన్న దాన్ని తెలుసుకోలేని కారణంగానే దీనినే అవిద్య అంటారు. అటువంటి తెలుసుకుంటారు కదా, తెలుసుకోండి. మీ లోపటే ఉన్నాడు ఆయన. మీ లోపల ఉండినటువంటి ఆయన్ని మీరు ఎలాగ ధారణ చేయాలి అంటే మళ్ళా రేపు మా క్లాస్ ఉంటుంది, మా క్లాస్ వినండి, అప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. రేపు తెలుసుకోండి. మాకు సబ్స్క్రైబ్ ఆఫ్ చేయండి, మీకు మా వీడియోలు మీకు ముందుగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మేము పంపిస్తున్నవి మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీ గ్రూపులో పెట్టుకోండి. ప్రతి దినము టూ డేస్ ఇన్ వన్స్ మేము వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటుంటాం. మా వీడియోస్ అన్నీ మీ అందరికీ తెలియచే పంపించండి. యథార్థ సత్యం తెలుసుకోండి తెలుసుకోండి. మూఢాచారాలు, మూఢ సాంప్రదాయాలు, విధానాలన్నీ మరుగు పక్కన పెట్టేసేసుకోండి. వేదాల్ని చదవండి, వేదాల్ని వినిపించండి. ఇదే మీకు సర్వత్రా శ్రేయస్కరం. ఓం నమః. శుభం భూయాత్.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః
ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమః.